హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nandini. Welcome to Nandini Food Express. ఈరోజు వీడియోలో కోడిగుడ్లు పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. కోడిగుడ్లు పులుసు కాంబినేషన్గా అన్నంలోకైనా, రొట్టెలు, చపాతీ ఎందులోకైనా టేస్ట్ చాలా బాగుంటుందండి. కోడిగుడ్ల పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా కోడిగుడ్లు పులుసుని తయారు చేసుకోవడానికి ఒక గిన్నెలో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకోవాలి. ఇందులోకి వాటర్ వేసి చింతపండుని నానబెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయిలో ఐదు స్పూన్ల ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు, ఎండుమిరపకాయలను వేసి తాలింపును మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయల్ని తీసుకొని సన్నగా కట్ చేసి తీసుకోవాలి. కోడిగుడ్ల పులుసుకి ఉల్లిపాయలు ఎక్కువగా తీసుకోవాలండి. రెండు వందల గ్రాముల ఉల్లిపాయల్ని తీసుకున్నాను. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూన్ పసుపు, కరివేపాకు, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి మొత్తం కలిసేలా కలుపుకుంటూ రెండు నిమిషాల పాటు ఉల్లిపాయల్ని మాడిపోకుండా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు అనేది ఇలా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ కారాన్ని తీసుకోవాలి. మీరు ఎంత స్పైసీగా తింటారో దాన్ని బట్టి కారాన్ని తీసుకోండి. మరొకసారి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మనకి ఫ్రై అయిపోయినాయండి. ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న చింతపండుని రసం తీసి తీసుకోవాలి. పల్ప్ అనేది లేకుండా రసం మాత్రమే తీసుకోవాలి. తగినన్ని వాటర్ వేసి మొత్తం కలిసేలా ఒకసారి కర్రీని కలుపుకోవాలి. ఇందులోకి ముందుగా ఉడికించుకున్న కోడిగుడ్లను తీసుకోవాలి. మూత పెట్టి రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మసాలా కోసం మిక్సీ జార్లో ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఎండు కొబ్బరి ముక్కలు, ఒక స్పూన్ పుట్నాల పప్పును తీసుకున్నానండి. పుట్నాల పప్పు ప్లేస్లో ఒక స్పూన్ శనగపిండినైనా తీసుకోవచ్చు. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పుట్నాల పప్పును వేయడం వల్ల పులుసు పలచగా లేకుండా చిక్కబడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రెండు నిమిషాల పాటు పులుసు ఉడికిన తర్వాత మిక్సీ పట్టుకున్న పొడిని తీసుకోవాలి. చిన్న సైజు బెల్లం ముక్కని తీసుకోవాలి. మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి.
పులుసు మీకు చిక్కగా కావాలో పలచగా కావాలో దాన్ని బట్టి వాటర్ని అడ్జస్ట్ చేసుకోండి. మూత పెట్టి మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. స్టేజ్లో సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకుని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. పులుసు అనేది మరీ చిక్కగా కాకుండా పలచగా కాకుండా ఇలా ఉండేటట్లు చూసుకోవాలి. కోడిగుడ్ల పులుసు తయారైపోయింది. వేడి వేడి అన్నంలో కోడిగుడ్ల పులుసు వేసుకుని తింటే టేస్ట్ సూపర్ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.